హైదరాబాద్ లో హైడ్రా కొరడా జులిపిస్తోంది. అక్రమ నిర్మాణాలను తొలగిస్తూ ముందుకెళ్తోంది. వరుస కూల్చివేతలతో కొనసాగుతున్న హైడ్రా నేడు గగన్ పహాడ్లో ఆక్రమణలను తొలగించనున్నారు. అప్ప చెరువు, మామిడికుంట చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగించనున్నారు హైడ్రా అధికారులు. హైదరాబాద్ లో హైడ్రా కొరడా జులిపిస్తోంది. అక్రమ నిర్మాణాలను తొలగిస్తూ ముందుకెళ్తోంది. వరుస కూల్చివేతలతో కొనసాగుతున్న హైడ్రా నేడు గగన్ పహాడ్లో ఆక్రమణలను తొలగిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ లహరి. మనం చూస్తూనే ఉన్నాం హైదరాబాద్ లో హైడ్రా ఏ విధంగా దూసుకెళ్తుంది అనేది. అనేక అక్రమ నిర్మాణాలు నాలాల మీద కట్టడం కానీ, లేదంటే చెరువులను కబ్జా చేయడం కానీ, అక్రమ నిర్మాణాలకు సంబంధించి ఎల్ఎఫ్టీ సంబంధించి కానీ ఇవన్నీ కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి. దాంట్లో రాజకీయ నాయకులు ఉండొచ్చు, పారిశ్రామికవేత్తలు ఉండొచ్చు, సామాన్య ప్రజలు ఉండొచ్చు. ఈ విధంగా చాలానే చూస్తున్నాం. ఈ రోజు గగన్ పహాడ్లో ఆక్రమణను తొలగిస్తున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి? హైదరాబాద్ లో హైడ్రా కొరడా జులిపిస్తోంది. అక్రమ నిర్మాణాలను తొలగిస్తూ ముందుకెళ్తోంది. వరుస కూల్చివేతలతో కొనసాగుతున్న హైడ్రా నేడు గగన్ పహాడ్లో ఆక్రమణలను తొలగించనున్నారు. అప్ప చెరువు, మామిడికుంట చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగించనున్నారు హైడ్రా అధికారులు.
మనం చూస్తున్నాం ఇప్పటికే హైడ్రా ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది. అనేక అక్రమ కట్టడాలకు సంబంధించి అక్కడ కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి రాజకీయ కోణాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. కేవలం కొంతమంది చేస్తున్నారని, లేదంటే ఈ విధంగా సామాన్య ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్. కానీ ఈ రోజు గగన్ పహాడ్లో అక్రమ నిర్మాణాలు, అది కూడా చెరువుల మీద ఎఫ్ఎల్టీ పరిధిలో ఉన్నటువంటి వాటిపై అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ అందుతుంది. దానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి, లహరి.
లైవ్ ఉందమ్మా.